హాయ్ అండి, నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డైతో మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే జుట్టు వచ్చేసి ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా చాలా బాగుంటుందండి ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల. సో మనకు ఎక్కువ హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ ఉన్నా కూడా తగ్గుతుంది అనమాట. అంత మంచిది. ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో మన ఇంట్లో ఉండే వచ్చులతోనే మనం ఈ హెయిర్ డై అనేది తయారు చేసుకుంటాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకు తెల్ల జుట్టే రానిదండి, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది అనమాట. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై. సో లేట్ చేయకుండా ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. మిస్ కాకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇనుము కడాయి అయితే తీసుకోవాలి. సో ఫస్ట్ మనం ఇనుము కడాయి తీసుకొని ఇందులో వచ్చేసి ఫస్ట్ మనము టీ పౌడర్ అనేది వేసుకోవాలి. ఇనుము కడాయే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో 1.5 స్పూన్ వచ్చేసి టీ పౌడర్ అనేది వేసుకోండి. కాఫీ పౌడర్ వచ్చేసి 1 స్పూన్ అనేది వేసుకోండి. సో 1 స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువేమో అవసరం లేదు. సో మీరు కాఫీ పౌడర్, మీరు వాడే కాఫీ పౌడర్ ఏదైనా వాడచ్చునండి. నేను ఇక్కడ బ్రూ కాఫీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ పవర్ఫుల్ అయిన ఒక ఆకు అయితే వేసుకోవాలండి. ఈ ఆకు అందరికీ తెలిసే ఉంటుంది, జామాలి ఆకు. ఈ జామాలి ఆకు నీలగిరి ఆకు కూడా అంటారు. జామాలి ఆకు ఎందుకు వేసుకోవాలంటే మనకి ఎక్కువ హెడ్ఏక్ ఉంటే సో హెడ్ఏక్ అనేది తగ్గించింది. అలాగే ఎక్కువ టెన్షన్ కానీ లేదా మనకి ఎక్కువ జుట్టు రాలటం అనేది ఉంటుంది టెన్షన్ వల్ల. సో మనకు జుట్టు అనేది రాలేది తగ్గుతుంది. సో తలనొప్పి తగ్గుతుంది. సో కోల్డ్ అలాంటివి రానికుండా చేస్తుంది. పౌడర్ వాడతారు కాబట్టి కొంతమందికి మామూలుగా కోల్డ్ అనేది అవుతూ ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి ఇండిగో పౌడర్ పడదు కాబట్టి సో కోల్డ్ అవుతుంది, లేదంటే ఎక్కువ తలనొప్పి అనేది వస్తుంది. అందుకు ఈ ఆకు కన్నా కొంచెం మీరు యాడ్ చేసుకొని హెయిర్ డే అనేది మిక్సింగ్ అనేది చేసుకున్నారంటే మీకు కోల్డ్ అనేది రాదు, అలాగే తలనొప్పి అనేది రాదు. చాలా మంచిదండి. మనకి ఎక్కువ కోల్డ్ లేదా ఎక్కువ ఫీవర్ ఆ మాదిరిగా ఉన్నా కూడా వేడి నీళ్ళల్లో వేసుకొని మనం స్నానం చేసినా కూడా మనకు కోల్డ్ అనేది తగ్గుతుంది, ఫీవర్ అనేది తగ్గుతుంది, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. సో మోకాలు నొప్పులు ఉన్నా కూడా మోకాలు నొప్పులు కూడా తగ్గుతాయి. ఆయిల్ కన్నా మనం కాంచి మనము మోకాలు నొప్పులు కన్నా పూసినామంటే కన్నా అంత మంచి పవర్ఫుల్ అయిన జామాలాకు. అది విలేజ్లో ఉండే వాళ్ళకు చాలామందికి కూడా తెలిసే ఉంటుంది. సో మా సైడ్ అయితే కనుక మేము జామాలాకే అంటామండి. సో కొంతమంది నీలగిరి ఆకు అంటారు. సో మేమైతే కనుక జామాలాకే అంటాము. తప్పకుండా జామాలాకు కన్నా దొరికితే కనుక వేసుకోండి. హెయిర్ డే వేసేవాళ్ళు అందరూ కూడా వేసుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మనకు ఈ ఆకు వేయటం వల్ల కోల్డ్ అనేది రాదు, తలనొప్పి అనేది రాదు. నేను ఈ ఆకు ముందే కడిగేసి ఆరబెట్టినానండి. ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది, కడిగేసుకోండి. ఒకసారి కడిగేసి నెమ్ము లేకుండా తుడిచేసుకోండి.
ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసుకోవాలి. మళ్ళీ కొంతమంది కామెంట్లలో అడుగుతారండి జామాలాకు వాడచ్చునా అని తలకు. సో మా సైడ్ అయితే కనుక మేము తలకు అనేది వాడతామండి, ఏం కాదు, జుట్టు కూడా బాగుంటుంది, తలనొప్పి తగ్గుతుంది. తలనొప్పి అనేది ఎక్కువ వచ్చినప్పుడు మేము వేడి నీళ్ళల్లో కాంచుకొని తలకు అనేది స్నానంలాగా చేస్తాము ఈ ఆకు అనేది వేసుకొని. సో మా సైడ్ అయితే మేము వాడతాము, అందుకు చెప్తా ఉన్నాను. సో మళ్ళీ బ్యాడ్ కామెంట్ అయితే పెట్టద్దు. చిన్న చిన్న ఆకుల మాదిరిగా ఇలా కట్ చేసేసుకోవాలి మొత్తం కూడా. మా సైడ్ అయితే కనుక మేము ఎక్కువ వాడతామండి. జలుబు చేసినా లేదా జ్వరం వచ్చినా కూడా బాలింతల్లో కూడా ఈ ఆకు అనేది వాడతాము, అంత మంచిదనమాట. ఈ ఆకులు అయితే కనుక ఇన్ని ఆకులు అనేది తీసుకొని ఒక పిరికెడు ఆకులు మనం నీళ్ళు కాంచుకుంటాం కదా, అందులో వేసేసుకొని మనం స్నానం చేసినామంటే మనకు జలుబు, తలనొప్పి, అలాగే మనకు ఎక్కువ జ్వరం ఉన్నా కూడా తగ్గుతుంది, ఒళ్ళు నొప్పులు ఉన్నా కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఇందులో నీళ్ళు అనేది వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసుకోవాలి. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. మనం ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము, ఈ గ్లాస్తో అయితే వేసినాం. అర్ధ గ్లాస్ నీళ్ళు వచ్చేదాకా మనము మరిగించుకోవాలి బాగా. ఇప్పుడు స్టవ్ పైన అనేది పెడదాము. ఇందులో కొద్దిగా మనం మెంతుల పౌడర్ కానీ లేదంటే మెంతులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక కొంచెం మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ అయితే కనుక, ఎక్కువ హైలో పెట్టుకోకూడదు. ఇప్పుడు మనం బాగా మరిగించుకోవాలి. ఇందులో అయితే కనుక ఒక్క స్పూను మెంతులు అనేది వేసుకోవాలి. మీరు పౌడర్ అయినా చేసి వేసుకోండి, లేదంటే ఈ మాదిరిగా మెంతులు అలాగైనా వేసుకోండి. సో మెంతులు కూడా మనకు జుట్టు పెరగటానికి బాగా ఉపయోగపడతాయి. తప్పకుండా ట్రై చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మీకు జుట్టు అనేది నల్లగా మారుతుంది, అలాగే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా చాలా బాగుంటుందండి. మనకు తెల్ల జుట్టు అనేది రాకుండా చేస్తుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి బాగా మరుగుతూ ఉంది. సో మనము ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసినాము. మనకు అర్ధ గ్లాసు డికాషన్ వచ్చేదాకా మనము బాగా మరిగియాల. సో బాగా మరిగిందంటే ఈ ఆకులో ఉండే ప్రోటీన్ అంతా కూడా ఈ డికాషన్ లేక అనేది వచ్చింది. మనం వేసిన పౌడర్లు కానీ లేదా మెంతులు కానీ అందులో ఉండే ప్రోటీన్ అంతా కూడా మనకు ఈ డికాషన్ లేక అనేది వచ్చేస్తుంది. సో అంతటిదాకా మనం బాగా మరిగియాల. ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మనం వెంటనే మనం డికాషన్ అనేది ఆఫ్ చేసేసినామంటే సో ఆ డికాషన్ లేక అనేది మనం వేసిన ఇంగ్రీడియంట్స్ నుంచి మనకు ఎలాంటి ప్రోటీన్ అనేది రాదు. సో అందుకని మనం బాగా మరిగిచ్చేనే మనం వేసిన ఇంగ్రీడియంట్స్లో నుంచి మంచి పోషకాలు అనేది ఆ డికాషన్ లేక వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా డికాషన్ అయితే ఉందో. ఇప్పుడు బాగా మరిగింది. ఇప్పుడైతే కనుక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించే మాదిరిగా మరిగియండి బాగా డికాషన్ అయితే కనుక. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి.
సో అంతా కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మనము పౌడర్ ఎలా మిక్సింగ్ అనేది చేసుకోవచ్చు అనేది చెప్తాను. ఇప్పుడు మనము ఐరన్ కడాయే తీసుకోవాలి, ఎందుకంటే మనము హెయిర్ డై కలుపుకోవడానికి ఐరన్ కడాయే తీసుకోవాలి, అంటే ఇనుము కడాయే తీసుకోవాలి. ఈ ఇనుము కడాయిలో ఇప్పుడు కొన్ని పౌడర్లు అయితే వేసుకోవాలి. సో ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక 3 స్పూన్లు అనేది వేసుకోండి. ఇక్కడ నా జుట్టుకు సరిపడా నేనైతే 3 స్పూన్లు అనేది వేసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీకు జుట్టు అనేది ఒత్తుగా లాంగ్గా ఉంటే డబుల్ అనేది వేసుకోండి. ఆమ్లా పౌడర్ వచ్చేసి 1 స్పూను, ఇండిగో పౌడర్ వచ్చేసి ఇక్కడ నేను వేసింది 3 స్పూన్లు. 3 స్పూన్లు అయితే ఇండిగో పౌడరు, అలాగే 1 స్పూను ఈ మాదిరిగా ఆమ్లా పౌడర్ అయితే 1 స్పూను, కలంజీ సీడ్స్ పౌడరు 1 స్పూను. కలంజీ సీడ్స్ బాగా రోస్ట్ అనేది చేసుకొని మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకొని అప్పుడు 1 స్పూను పౌడర్ అనేది వేసుకోండి. కలంజీ సీడ్స్ అంటే నల్ల జీలకర్ర అండి, అందరికీ తెలిసే ఉంటుంది. జుట్టుకు చాలా మంచిది. మనకు తెల్ల జుట్టు రానికుండా చేస్తుంది, తెల్ల జుట్టు అన్నీ కూడా నల్లగా మారుతుంది, జుట్టు ఒత్తుగా పెరగటానికి మంచిగా ఉపయోగపడుతుంది కలంజీ సీడ్స్ పౌడర్, తప్పకుండా వేసుకోండి. అలోవెరా జెల్ వచ్చేసి నేను ఇక్కడ పెద్ద స్పూన్ తీసుకున్నాను కాబట్టి అర్థమైతే వేసుకుంటా ఉన్నాను, మీరు ఒక్క స్పూన్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనము కాంచి పెట్టుకున్నాం కదా డికాస్ను, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోండి. సో కోల్డ్ కాకుండా ఉంటుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మీరు మిక్సింగ్ చేసినారంటే కొద్ది కొద్దిగా వేసుకుంటే ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసేసి ఎక్కువ పతలాగా అయిపోతుంది, జుట్టుకు అప్లై చేసినప్పుడు జారిపోతుంది. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటా ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. సో మీరు ఒకవేళ మీకు కోల్డ్ లేదంటే కనుక కొంచెం పెరుగు కూడా వేసుకోండి, చాలా మంచిది పెరుగు వేసుకున్నా కూడా. సో నాకైతే కోల్డ్ ఉంది కాబట్టి నేను ఇక్కడ పెరుగు వేయటం లేదు, మీరు పెరుగు కూడా వేసుకోండి. కొద్దిగా అయితే మిగిలిందండి, ఎక్కువ కూడా మిగలలేదు, 2 స్పూన్లు అంత ఏమో మిగిలింది. బాగా కలిపేసుకోవాలి వంటలు లేకుండా. చూడండి, ఈ మాదిరిగా అయితే కలిపేసుకొని కరెక్ట్గా ఒక 2 గంటల సేపు అలాగే వదిలేసేయాలి. 2 గంటల తర్వాత మనము జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం ఎక్కడన్నా ఫంక్షన్లకు వెళ్ళాలనుకుంటే కనుక ఒక 2 గంటల సేపు ముందే మనము జుట్టుకు అనేది అప్లై చేసేసుకొని వాష్ చేసేసుకొని వెళ్ళామంటే మన జుట్టు షైనీగా స్మూత్గా ఉంటుంది, బ్లాక్గా కూడా కనపడుతుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో మనం పార్లర్కి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటాము, ఎందుకంటే మనకు జుట్టుకు హెయిర్ డే వేసుకోవడానికి, లేదా బయట నుంచి తెచ్చుకుంటే హెయిర్ డే వల్ల సైడ్ ఎఫెక్ట్ అనేది వచ్చా ఉంటుంది.
సో అందుకని మనం న్యాచురల్గా మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ మాదిరిగా ట్రై చేసినారంటే మీ జుట్టు బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, డబ్బులు కూడా సేవ్ అవుతుంది. మనం ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మన జుట్టు నల్లగా అందంగా కనపరావాలంటే తప్పకుండా ఈ హెయిర్ డై అనేది ట్రై చేయండి. ఇప్పుడైతే బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉండియాలి. అలాగే మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉండియాలండి. 2 గంటల సేపు ఉన్నిచ్చి తర్వాత మన జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ వర్క్ అవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే 2 గంటల సేపు అలాగే తర్వాత చూడండి ఈ మాదిరిగా అయితే మనకు మారిందనమాట. సో 2 గంటల సేపు ఉన్నిచ్చే సరిపోతుంది, ఎక్కువ చాలా సేపు అవసరం లేదు. ఒకసారి మళ్ళీ కూడా ఈ మాదిరిగా బాగా కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. మనకు కలర్ కూడా కొంచెం బ్లాక్గా మారింది చూడండి. ఎక్కువ మనకు బ్లాక్గా మారలేము అవసరం లేదు. సో 2 గంటల సేపు ఉన్నిచ్చే సరిపోతుంది. మనకి ఈ మాదిరిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. మొత్తం ఈ మాదిరిగా కలిపేసుకొని ఇప్పుడు ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అంతా కూడా వేసేసుకోవాలి. నీట్గా అంతా వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్నాక చూడండి మనకి ఎంత బాగుంది హెయిర్ డే అయితే కనుక. మొత్తం బౌల్లోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మన జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. సో మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా జుట్టుకు అనేది బాగా పట్టియాలన్నమాట. జుట్టుకు అంతా కూడా అప్లై చేసేసుకొని కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉన్నిచ్చి 2 గంటల సేపు తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేయాలి. షాంపూ అయితే అస్సలు వేయకూడదు, నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలి. తర్వాత మన జుట్టు డ్రై అయినాక ఆయిల్ అనేది అప్లై చేసుకొని మరుసటి రోజు షాంపూతో అనేది వాష్ చేయాలి. జుట్టుకు అంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేయాలి. ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉన్నిందంటే కన్నా మీరు అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం అనేది ఉండదు. సో అందుకని ఆయిల్ లేకుండా చూసుకోండి జుట్టుకైతే కన్నా. మొత్తం ఈ మాదిరిగా గ్యాప్ లేకుండా జుట్టుకైతే అప్లై చేసేసుకోండి. సూపర్ రిజల్ట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ హెయిర్ డై వల్ల. జుట్టుకంతా కూడా ఇదే మాదిరిగా అప్లై చేయండి. గ్యాప్ ఉండకూడదు జుట్టుకు అప్లై చేసినప్పుడు, మొత్తం నీట్గా అప్లై చేసేసుకోవాలి. మొత్తం అప్లై చేసేసినాక చెప్పినాను కదా, కరెక్ట్గా ఒక 2 గంటల సేపు నుంచి 2 గంటల తర్వాత నార్మల్ వాటర్తోనే వాష్ చేయండి. సోప్ అయితే అస్సలు వేయకూడదు.
చూడండి, ఈ మాదిరిగా అయితే మొత్తం అప్లై చేసేసుకోవాలి. చేతి అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీరు బ్రష్తో అయినా అప్లై చేసుకోండి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. సో ఇప్పుడైతే కనుక కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉన్నియాలి. అలాగే 2 గంటల తర్వాత వాష్ చేసేసినాక చూడండి ఎంత బాగుందో జుట్టు అయితే కన్నా ఎంత బ్లాక్గా మారిందో. అలాగే స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది జుట్టు అయితే కన్నా. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే కన్నా నార్మల్ వాటర్తోనే వాష్ చేసేసినాము, అస్సలు షాంపూ అయితే వేయకూడదు. సో తర్వాత మనం వాష్ చేసేసినాక జుట్టు అంతా కూడా డ్రై అయిపోయినాక ఆయిల్ అనేది అప్లై చేసుకొని మరుసటి రోజు షాంపూతో అనేది వాష్ చేయాలి. సో ఈ మాదిరిగా వారానికి ఒక 2 సార్లు ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉండే కూడా నల్లగా మారుతుంది. అలాగే హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, జుట్టు వచ్చేసి ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.